2040 వరకు ఎదుర్కొనే కొన్ని అరుదైన ఖగోళ సంఘటనల గురించి తెలుసుకుందాం. 2027లో మనం ఇంతకుముందు ఎప్పుడూ చూడనటువంటి ఒక అతిపెద్ద సౌర తుఫాను రాబోతుంది. ఇది మన భూమిని తాకిన వెంటనే కొన్ని నెలల వరకు భూమిపై పవర్ సప్లై ఆగిపోయి ఇంటర్నెట్ సేవలు పూర్తిగా నిలిచిపోనున్నాయి. అలాగే ఒక అరుదైన ప్రతి 10,000 సంవత్సరాలకు ఒకసారి వచ్చే సూర్యగ్రహణం 2027లో రాబోతుంది. సాధారణంగా వచ్చే సూర్యగ్రహణం నిడివి 2 నిమిషాలు ఉంటే ఈ అరుదైన సూర్యగ్రహణం మాత్రం 6 నిమిషాల పాటు కనువిందు చేయనుంది. అలాగే 2029వ సంవత్సరంలో అపోఫిక్ అనే ఒక భారీ ఉల్కాశకలం మన భూమికి చాలా దగ్గరగా, అంటే సుమారు మన భూమికి 3000 కిలోమీటర్ల దూరం నుండి వెళ్ళనుంది. చాలా కోట్ల సంవత్సరాల క్రితం ఇలాంటి ఆస్ట్రాయిడ్ వల్లనే మన భూమిపై డైనోసారస్లు అంతరించాయి. కానీ ఇందులో సంతోషించే విషయం ఏమిటంటే ఇది భూమిని ఢీకొట్టే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉన్నాయి. 2034లో వచ్చే ఉల్కాపాతం అనేది దాదాపు 24 రోజుల పాటు ఉండబోతుంది. అలాగే 2040లో మెర్క్యూరీ, వీనస్, మార్స్, జూపిటర్ మరియు సాటర్న్ ఈ గ్రహాలన్నీ ఒకే స్ట్రేట్ లైన్లోకి రాబోతున్నాయి. ప్రతి 1000 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఇలా జరగనుంది.